ఈ ఆనం వెంకటరమణారెడ్డి అనే వ్యక్తికి నేను ఒకటే చెప్తా ఉంటా, ఇతను రాజకీయ చరిత్ర చూసుకుంటే గతంలో రాజకీయంగా ఇతను చెప్పుకోదగిన పనులు కూడా ఏం చేసింది కూడా ఏం లేదు. ఇతను సొంత కుటుంబ సభ్యులే ఇతను కుక్కను కొట్టినాడు, తరం తరం కుక్కను కొట్టినాడు కొడితే అప్పుడప్పుడు సోషల్ మీడియాలో పొలిటికల్గా సోషల్ మీడియా కమెడియన్గా 4 ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ పొలిటికల్గా జోకర్గా తిరుగుతున్న ఈ వెంకటరమణారెడ్డికి ఏదో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక స్టేట్ ఆక్వా సంబంధించి కార్పొరేషన్ చైర్మన్గా పదవి ఇస్తే కనీసం ఈ వెంకటరమణారెడ్డి గారికి అభినందనలు తెలియజేయడానికి కనీసం నలుగురు కార్యకర్తలు కూడా పోకపోతే ఇతను పెయిడ్ ప్రమోషన్స్ ద్వారా ఇతని గురించి బయట చెప్పుకున్న పరిస్థితి. ఇంత దిక్కుమాలిన రాజకీయ చరిత్ర కలిగిన ఈ వెంకటరమణారెడ్డి మా నాయకుడి గురించి ఎంతో నీచంగా మాట్లాడుతూ నీ అబ్బసుత్త అని రకరకాల ఒక మాటలు వినలేని పరంగా కూడా మాట్లాడిన పరిస్థితులు మీరు చూశారు. ఈరోజు ఇదే ఆనం వెంకటరమణారెడ్డికి నేను ఒకటే చెప్తా ఉండా, ఎవరిని పడితే వాళ్ళని ఎలా పడితే అలాగా ఎట్లా పడితే అట్లా మాట్లాడమనే హక్కు నీకెవరిచ్చారు వెంకటరమణారెడ్డి? నీ అబ్బిచ్చాడా నీకని అడుగుతా ఉంటా. నీచమైన భాషతో, నీ నీచమైన భాష యాసతో ఈరోజు ఆయన గురించి మాట్లాడుతూ నారాయణ గారి దగ్గర మెప్పు పొందాలనో లేకపోతే నారాయణ గారి దగ్గర ఇది చేయాలనో నువ్వు ఇదవుతూ వరస్ట్గా మాట్లాడావు. ఆ రోజు దిగజారి మాట్లాడావు వెంకటరమణారెడ్డి. నీకు ఒక అలవాటు అయిపోయింది, నేను ఎవరిని బట్టి వాళ్ళు మాట్లాడచ్చు, నేను ఎవరిని బట్టి ఏమైనా చేయొచ్చు, నన్ను ఎవరు అడిగేవాళ్ళు లేరన్న మాటతో తీరుతో నీ ప్రవర్తనతో ఎలా ఉంది అంటే ఆ రోజు వీడియో బయటలో నీ మాట్లాడిన తీరు చూస్తే కొత్తగా రిలీజ్ అయిన సినిమా థియేటర్ల దగ్గర బ్లాక్లో టికెట్లు అమ్మేవాడు మాదిరిగా నువ్వు నీ ప్రవర్తన, నీ ఆశ, నీ భాష ఉండాలి. గుర్తుపెట్టుకో వెంకటరమణారెడ్డి. నీ గురించి ఇంతకంటే ఎక్కువ మాట్లాడితే, నీ గురించి ఇంతకంటే నేను ఎక్కువ మాట్లాడితే మా స్థాయిని దిగజార్చుకున్న వాళ్ళు అవుతామని నీకు తెలియజేస్తూ ఇంకొకసారి చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి కానీ ఎవరి గురించి అయినా మీరు మాట్లాడేటప్పుడు నీ నోరు అదుపులో పెట్టుకుని, నీ ఒళ్ళు అదుపులో పెట్టుకుని నువ్వు మాట్లాడితే బాగుంటుంది. నువ్వే ఒక లీగల్ నోటీస్ని కమిషనర్ గారికి పంపించడం జరిగింది గత నెలలో. ఇదే నారాయణ గారి కాన్స్టిట్యున్సీలో నువ్వే ఇట్లా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతుందని పంపిస్తే మేము దీని మీద విచారణ జరిపి దీని మీద అవగాహన తెలుసుకొని, సార్ నిజంగానే ఈ విధంగా జరుగుతూ ఉంది, ఈ విధంగా సొంత అధికార పార్టీ నాయకులే ఈ విధంగా కంప్లైంట్ ఇచ్చారు, మీరు కానీ ఈ కన్స్ట్రక్షన్ మీద చర్యలు తీసుకోకపోతే అక్కడ ఎవరైతే కన్స్ట్రక్షన్లో అపార్ట్మెంట్లు కొంటారో వాళ్ళు ఇబ్బంది పడతారు సార్ అని కమిషనర్ గారు తెలియజేస్తే కమిషనర్ గారు వెంటనే స్పందించి అధికారులకు తెలియజేయడం జరిగింది. నిన్ను ఒకటే అడుగుతున్నా వెంకటరమణారెడ్డి, నిన్నే అడుగుతా ఉండా, నీకు సిగ్గు లజ్జ మానం మర్యాద కోసంత ఎక్కడైనా ఉంటే నువ్వు పంపించిన లీగల్ నోటీస్ మీద నువ్వు కానీ సమాధానం కోరితే మీ నారాయణ గారికి సంబంధించిన వ్యక్తులే ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తారు నీకు తెలుసు, నీకు తెలిసి నువ్వు పంపించావు.
దీని మీద నువ్వు విచారణ జరిపించి నీ చిత్తశుద్ధిని నిరూపించుకో. ఒకటి చెప్తున్నా వెంకటరమణారెడ్డి, నీ గురించి ఈరోజు మాట్లాడాల్సిందంటే నువ్వైతే పెద్ద పుడింగి అన్నావు, నీకంటే పెద్ద తోపు నాయకులు లేడన్నా కాదు. వెంకటరమణారెడ్డి, నువ్వు కనీసం ఎప్పుడన్నా వచ్చి ఒక దగ్గర కారు ఆపి నీ దగ్గర ఫోటో ఒక నలుగురు ఐదుగురు ఫోటోలు తీసుకుంటున్నారంటే నువ్వైతే పెద్ద రాజకీయ ఆహానుభావుడు ఆసానుభావుడు అనో, నీకు రాజకీయ చతుర్ఘ్నుడు అనో నీకు ఫోటోలు తీసుకోవట్లా. ఇతను ఎవరు, ఇతను వింత మనిషి ఉన్నట్టున్నాడు, కొంగున్నట్టున్నాడు ఇతను. ఫోటోలు తీసుకుని స్టేటస్లోనో సోషల్ మీడియాలోనో ఎఫ్బీలోనో ఇన్స్టాలోనో పెడితే 4 లైక్స్ వస్తాయి, 4 షేర్లు వస్తాయని ఉద్దేశంతో నీ దగ్గర ఫోటోలు తీసుకుంటున్నారు. అది నీ రాజకీయ జీవితం, అది నీ రాజకీయ ఇది నీకున్న ఇది. కనీసం నీ మొహానికి కనీసం నువ్వు దారిన పోతా ఉంటే పలానా పేరు అని పెట్టి నీ పిలిచే పరిస్థితి కూడా నీకు లేదు.